హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇదేంటంటే ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను కదా, అది ఒక wild glow red wine gel mask అండి. ఇది ఒక ఫేస్ మాస్క్. ఫేస్ మాస్కే కాదు, బాడీలో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. మన స్కిన్ అనేది ఇన్స్టంట్ గ్లోయింగ్గా తయారవుతుంది అనమాట. అంటే ఇదేంటంటే మన ఏజింగ్ని తగ్గించి చూపిస్తుంది అనమాట. మనకి ఏజ్ ఎక్కువగా ఉన్నా కూడా ఇది అప్లై చేస్తూ ఉండడం వల్ల మన స్కిన్ అనేది ఏజ్ ఎక్కువగా ఉన్నట్టుగా కనిపించదన్నమాట. ఇదేంటంటే మన చెప్పాను కదా, బాడీలో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. దీన్ని బ్లాక్బెర్రీస్, అలాగే వెనిఫెరా అనే ఒక ఫ్రూట్స్, ఇంకా క్యాస్టర్ ఆయిల్, ఈ త్రీ ప్రోడక్ట్స్తో అయితే తయారు చేస్తారండి. ఎలాంటి కెమికల్ కూడా యాడ్ చేయరు. మనము బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి ఫేషియల్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, గోల్డెన్ ఫేషియల్ అని అలాంటివి ఎన్నో టైప్స్ ఆఫ్ ఫేషియల్స్ అయితే ఉంటాయి. అలాంటి ఫేషియల్స్ ఏమీ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా గ్లోయింగ్గా తయారవుతుంది అనమాట మన స్కిన్ అనేది. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది మనకి. నేను ఇది అమెజాన్ నుంచి తెప్పించాను. దీని link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది మంచి జెల్లీ ఫామ్లో ఉంటుందండి. పిల్లలు జెల్లీ తింటారు కదా, అలాంటి జెల్లీ టైప్లో ఉంటుంది అనమాట. ఈ స్కిన్కి అనేది ఈజీగా మనకి పెట్టేసి అప్లై చేసుకోవచ్చు. చూపించాను కదా, ఆ కలర్లో ఉంటుంది, వైన్ కలర్లో. ఇది డర్మటాలజిస్ట్ టెస్టెడ్ ప్రూవ్ అండి, పారాబెన్ ఫ్రీ, అలాగే వేగన్ ఫ్రెండ్లీ, అలాగే hundred percent recycle and toxin and chemical free అనమాట. ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయరు కాబట్టి ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇలా వీక్లీ త్రీ టైమ్స్ అప్లై చేయడం వల్ల మనకి డార్క్ సర్కిల్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ అలాంటివి కూడా రిమూవ్ అవుతాయి అన్నమాట. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి, తెప్పించుకొని. link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అమెజాన్ నుంచి అయితే పర్చేస్ చేశాను అనమాట. ఇంకా ఇదేంటంటే మనకి చెప్పాను కదా, మన స్కిన్ సెల్స్ అనేవి టర్న్ ఓవర్ చేస్తుంది. అలాగే మన స్కిన్ అయితే న్యాచురల్ టోన్లో ఉండేలాగా ఉంటుంది చేస్తుంది అనమాట. మనము ఫేషియల్స్ అవి చేయించుకున్నప్పుడు కెమికల్స్ యాడ్ చేసి అలా చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇది అప్లై చేయడం వల్ల మనకి అలా స్కిన్ అనేది అయితే డ్యామేజ్ అవ్వడం కానీ అలాంటివి ఏవి ఉండదన్నమాట. మన ఏజింగ్ని అయితే తక్కువగా చూపిస్తుంది అనమాట ఇది. ఇంకా ఇది స్కిన్ అయితే ప్లంపీగా అలాగే బౌన్సీగా మన స్కిన్ అయితే ప్రమోట్ చేస్తుంది. ఇంకా ఇది అప్పటికప్పుడు యూస్ చేసేది కాబట్టి ఇన్స్టంట్ గ్లో అనేది వచ్చేస్తుంది అనమాట మన స్కిన్కి. ఇక్కడ చూడండి, నేను అప్లై చేసి చూపిస్తున్నాను. ఫేస్ వరకు అయితే అప్లై చేశాను. మనకి హ్యాండ్స్కి, లెగ్స్కి, నెక్స్కి నెక్కి ఎలా ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అయితే ఉంచుకున్న తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వాష్ చేసేసుకున్నాను చూడండి, మీకే అర్థమవుతుంది నా స్కిన్ అనేది ఎంత గ్లోయింగ్గా కనిపిస్తుంది అనేది. ఇక్కడ నేను ఎలాంటి మేకప్ కానీ ఏవి యూస్ చేయలేదు. తడి ఫేస్ తడిగానే ఉంది. ఇక్కడ టవల్ పెట్టి తూడ్చుకుంటున్నాను, మీకే మీరే చూడొచ్చు నా స్కిన్ అనేది ఎంత గ్లోయింగ్గా కనిపించేస్తుందో. మీరు కూడా ఒకసారి అయితే ఇది వా వాడి చూడండి. మనం ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అప్పటికప్పుడు ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇది మనకి ఇంట్లోనే ఈజీగా ఫేషియల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫేషియల్ అనేది చేయించే చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇది ట్రై చేయండి. link డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను. అలాగే మీకు కూడా మంచిగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఓకే, ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.